Hello friends, welcome to 8th Wonder Interiors. So మనం లాస్ట్ టైం రిలీజ్ చేసిన వీడియో చూసి ఒక క్లయింట్ మనల్ని ఇంటీరియర్ గురించి అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్లో మనకి వీళ్ళకి ఇంటీరియర్స్ రిక్వైర్మెంట్ ఉంది. ప్రజెంట్ ఆ క్లయింట్ని కలిసి మనం ఇంటీరియర్స్ ఒకసారి ఎలా కావాలి అనేది ఎక్స్ప్లెనేషన్ వీడియో ఒకసారి చూద్దాం. హలో సార్, బాగున్నాను సార్.
నమస్తే అండి, బాగున్నారా?
సో కన్స్ట్రక్షన్ ఎలా నడుస్తుంది సార్ ఇప్పుడు?
ఎందుకంటే బాగుంది, చాలా బాగుంది. దీని మీద కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. సో మీతో మాట్లాడే సజెషన్ తీసుకుందని చెప్పి మిమ్మల్ని రమ్మన్నామండి.
Okay ఓకే,
యూట్యూబ్లో చూశాను మీ ఛానల్ గురించి, అది చూసి మీకు కాల్ చేసామండి.
oh okay okay, thank you sir. Okay, already shelves కూడా వేసినట్టున్నారు కదా, సీలింగ్ ఛానల్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
వేసామండి. ఓ అవును.
ఓకే,
ఇప్పుడు కిచెన్ ఈ విధంగా చేస్తున్నారు, దీంట్లో మీరు ఏమైనా సజెషన్ ఇవ్వగలుగుతారా మాకు ముందుగానే?
షూర్ అండి, ఒకసారి నేను స్టడీ చేస్తాను ఫస్ట్. ఒకసారి ఇల్లంతా ఒకసారి చూద్దాం సార్ క్యాజువల్గా, దాన్ని బట్టి మనం సజెషన్స్ ఏమన్నా ఉంటే చూద్దాం.
చూడండి ఫస్ట్. ఓకే, ఇది వాష్ ఏరియా.
ఓకే, అంతా మీ టేస్ట్ ప్రకారమే చేయించినారా సార్, ఏదైనా సజెషన్స్ ఉన్నాయా ఇవి?
లేదండి, మా ఎక్స్పీరియన్స్తోని చేపించాము.
ఓకే ఓకే,
ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారంగా వచ్చింది మాకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్కి ఇది బాత్రూమ్ ఇచ్చాము, అటాచ్డ్ బాత్రూమ్.
అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఓకే, సో వాస్తు ఫాలో అవుతున్నారు మొత్తానికైతే.
అవును.
సో ఇందులో టీవీ యూనిట్ ఏమన్నా అనుకుంటున్నారా సార్? ఇందులో ఇక్కడ ఈ వాల్కి ఏమన్నా ఒకవేళ బెడ్ అపోజిట్లో మనకి ఏమన్నా
టీవీ యూనిట్ అనేది ఇప్పుడు ఏం ప్లానింగ్ లేదు, మీకు కావాలంటే ఫ్యూచర్లో పెట్టుకునే విధంగా కూడా మీరు సజెషన్ ఇవ్వండి.
లేదు. ఓకే, నేను చెప్తాను ఐడియాస్ మీకు.
ఓకే, ఇది children bedroom.
Okay okay, so ఇది కూడా మనకి స్పేషియస్గానే ఉంది. ఇక్కడ స్పేస్ కూడా వేస్ట్ అవ్వకుండా మీరు ప్లాన్ చేశారు అది.
పిల్లలైనా బుక్స్ పెట్టుకున్నా, సిస్టమ్ ల్యాప్టాప్ పెట్టుకున్నాను, కానీ ఇక్కడ లైట్ పాయింట్ కూడా ఇచ్చాము ఇక్కడే.
అవును, కనెక్టివిటీ దేనికైనా కావడానికి.
వాళ్ళకి కావాలంటే మొబైల్ ఛార్జింగ్ పెట్టుకున్నా కానీ ఏదైనా పనిచేస్తుందని.
అవును, ఓకే ఓకే, ఇది కామన్ టాయిలెట్ ఇచ్చేసారు మీకు.
అవునండి. ఇది దేవుడి రూమ్ అండి.
సో ఈ విండో సజెషన్ అనేది మీరు ఎలా సార్, అంటే మీకు ప్లాన్లో ఉన్నట్టుగానే పెట్టేసుకున్నారా లేకపోతే ప్లాన్ ప్రకారం పెట్టేసుకున్నారా?
ప్లాన్ ప్రకారంగానే, ఇంజనీర్ ప్లాన్ ఇచ్చినారు, దాని ప్రకారంగా పెట్టేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు చేంజెస్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా సార్ మీరు? అంటే మీరు అంటే ఎలా అప్రోచ్ అనేది, అంటే మన గురించి ఎలా తెలుసు ఇంటీరియర్స్ గురించి?
మిమ్మల్ని అంటే యూట్యూబ్లో చూసాము, యూట్యూబ్లో చూస్తే మీకు కాల్ చేసాము.
ఓకే ఓకే,
దాన్ని బట్టి అంటే ఈ స్టేజ్లో మేము మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అంటే మళ్ళీ ఎక్స్పెన్సెస్ పెరుగుద్ది కదా. ఇప్పుడు అయితే మీరు ఏమైనా చేంజెస్ చెప్పగలుగుతారు కదా, సో మీ ఎక్స్పీరియన్స్తో మాకేమైనా చెప్తారని చెప్పి.
ఓకే, చేంజెస్ ఒకవేళ చెప్తే యాక్సెప్ట్ చేస్తారా సార్?
ఒకవేళ అంటే అకార్డింగ్ అంటే ఈ స్టేజ్లో మనం చేసుకోవచ్చు కాబట్టి దాన్ని బట్టి మనకు చేంజెస్ యాక్సెప్ట్ అయితే చేస్తారు.
తప్పకుండా.
ఓకే. సో జనరల్గా ఇప్పుడు టీవీ యూనిట్ కనుక చూస్తే సార్, మనకి ఇక్కడ టీవీ పెట్టుకున్నప్పుడు ఈ ఎలక్ట్రికల్ పాయింట్ ఏదైతే ఉందో ఇది మనకి బాటంలో అంటే మీకు అండర్ కవర్ అయిపోవాలి ఎప్పుడైనా కూడా. మీరు ఇక్కడ ఏదైనా క్లోజ్డ్ షటర్స్ కనుక పెట్టుకుంటే ఈ కేబుల్స్ ఏదైతే టీవీ బ్యాక్గ్రౌండ్ వచ్చే కేబుల్స్ ఉంటాయి చూసారా, అది మనకు బయటకు విజిబిలిటీ ఉండకూడదు. సో ఇంటీరియర్ అనేది ఇటువంటి రోలే ప్లే చేస్తుంది అన్నట్టు. మనకి సివిల్ అన్న దాంట్లో మనకి మినిమల్గా ఉంటాయి, అంటే ఎక్కడెక్కడ ఏది అవసరమో ఉంటుంది, కానీ డీటెయిలింగ్ కొంచెం తక్కువ ఉంటుంది యాక్చువల్గా. కానీ ఇంటీరియర్కి వచ్చేసరికి సివిల్, వాస్తు, ఇంటీరియర్ అపీరెన్స్ ఈ మూడు క్లబ్ అయి ఉంటాయి అన్నట్టు. సో ఇటువంటిది ఇప్పుడు ఈ స్టేజ్లో మమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవ్వమని చెప్తాము అంటే ఇటువంటి చేంజెస్ ఉంటే ఇప్పుడే చేసుకోవచ్చు మనం. మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది, షటర్స్ అన్నీ పెట్టేశాము, ఈ వైర్లు అన్నీ కనిపిస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకు కొంచెం ఆడ్గా కనిపిస్తూ ఉంటుంది ప్లేస్మెంట్. దానివల్ల మీరు తర్వాత మార్చుకోలేరు. ఇక ఈ స్టేజ్లో ఖచ్చితంగా మీరు మార్చుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడున్న పాయింట్ తీసి ఇక్కడ పెట్టొచ్చు.
ఇక్కడ ఉన్న పాయింట్ సాకెట్ చిన్నది చేసుకోవాలి, ఇక్కడ నుంచి వాల్ నుంచి మనం గాడి కొట్టేసేయాలి, కొట్టేసి ఈ లోపలికి తీసుకోవాలి. అప్పుడు ఇక్కడ షటర్ క్లోజ్ చేస్తే ఏమవుతుంది అంటే మనకి ఆ కేబుల్స్ అన్నీ ఇన్సైడ్ అయిపోతాయి. ఇప్పుడు సపోజ్ సెటప్ బాక్స్ పైన పెట్టాము, మరి దాని కేబుల్ ఎక్కడ ఉంటుంది? ఇక్కడనే పెట్టాలి మీరు. దాని పవర్ కనెక్షన్ కానీ మీరు టీవీ కనెక్షన్ కానీ ఇక్కడ. అప్పుడు ఈ టీవీ కనెక్షన్ వైర్లు ఇక్కడ సెటప్ అన్నీ కానీ బయటకు కనిపించేస్తాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఈ ప్లేస్ అంతా మనకు ఆడ్ ప్లేస్మెంట్ అయిపోతుంది. అవన్నీ లోపలికే తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు పైన అంతా మీకు నీట్గా డెకరేటివ్గా ఉంటుంది.
ఓకే.
సరే, ఇంతకుముందు ఇక్కడ ఈ రూమ్లో చేంజెస్ గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే ఇక్కడ టీవీ నెట్ కావాలా వద్దా అన్నది మాట్లాడుకున్నాం.
అవును.
ఇక్కడ ఒకవేళ టీవీ నెట్ కావాలంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ దీనికి ఎలక్ట్రికల్ పాయింట్ ప్రొవైడ్ చేయాలి మనం. అది మీరు నెసెసిటీ ఉంది అని అనుకుంటే ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. ఒకవేళ నెసెసిటీ లేదనుకోండి అయినా కూడా ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి మీరు.
ఓకే.
ఎందుకు అని అంటే ఫ్యూచర్లో ఈ వాల్ కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక ఎలక్ట్రికల్ పాయింట్ పెట్టాలి అని అంటే ఫ్యూచర్లో అవ్వదు. అందుకే సేఫ్టీకి ఇప్పుడే పెట్టేసుకోండి. యూస్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, లేదు అంటే అట్లనే ఉంటుంది మనకి ప్రయారిటీలో.
ఓకే.
కాకపోతే ఫ్యూచర్లో తర్వాత చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఇది ఒకసారి ఆలోచించి నాకు అప్డేట్ చేయండి, దాన్ని బట్టి మనం డిజైనింగ్ అనేది ప్లాన్ చేద్దాం.
ఓకే అండి.
సరే, ఇప్పుడు ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇదే మెయిన్ కబోర్డ్ ఇప్పుడు.
హ్మ్.
కాకపోతే ఇందులో అంటే మీరు చేంజెస్ చెప్పమన్నారు కాబట్టి నా వంతుగా చెప్తున్నాను ఇది. ఇప్పుడు ఇక్కడ స్లైడింగ్ డోర్ పెడదామని అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే ఇక్కడ ఒక డోర్ వచ్చేస్తుంది ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక డోర్ వచ్చేస్తుంది. బట్ ఎప్పుడైతే మీరు ఓపెనబుల్ డోర్స్ పెట్టాలనుకుంటున్నారో ఇక్కడ కంపల్సరీ వర్టికల్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక్కసారి చూసుకోండి. ఇక్కడ స్లైడింగ్ కావాలా మీరు ఓపెనబుల్ డోర్ కావాలన్నది మీరు డిజైనింగ్ టైంలో చెప్తే సరిపోతుంది నాకు.
హ్మ్.
సో జనరల్గా మనకి ఈ రూమ్లో ఒక డ్రెస్సింగ్ కూడా అవసరం ఉంటుంది. అంటే ఫ్యూచర్లో మీకు జనరల్గా డ్రెస్సింగ్ అవసరం ఉంటుంది అంటే 2 ఆప్షన్స్ మనకి. ఒకటి డ్రెస్సింగ్ టేబుల్ యాజ్ టీజ్గా ఈ ప్లేస్లో మనం పెట్టుకోవాలి. రెండు, ఇంకొకటి అక్కడ స్పేస్ ఉంది మనకు ఒకటి. ఈ స్పేస్లో ఏం చేయాలి అని అంటే మనం జస్ట్ మిర్రర్ అన్నది ఆ వాల్కి, అంటే స్పేస్ వేస్ట్ అవ్వకుండా ఈ ప్లేస్ ఉంది కదా మనకి, ఈ ప్లేస్లో మిర్రర్ ఇచ్చేసి స్పేస్ వేస్ట్ అవ్వకుండా, సో ఈ కార్నర్లో మన షెల్ఫ్స్ కూడా ఇచ్చేసుకోవచ్చు. కాకపోతే ప్రైవసీ అన్నది చాలా ఇంపార్టెంట్ ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఇది హాల్ నుంచి బెడ్రూమ్ డోర్లోకి లోపలికి వచ్చేసింది.
ఎదురుగా ఉంది. అవును.
సో అప్పుడు ఇక్కడికంటే మనం ఆ ఏరియాలో పెట్టుకోవడమే కరెక్ట్గా ఉంటుంది మనకి. అప్పుడు అదొక సైడ్కి ఉంటుంది, మనకి స్పేస్ అంతా ప్రాపర్గా ఉంటుంది మనకి.
ఓకే, ఇక్కడ ఈ ఏరియాలో మనం డ్రెస్సింగ్ అనేది ప్లాన్ చేద్దాం.
ఇక్కడ పెట్టుకోవడం బెటర్.
సో ఇది కాకుండా వేరే ప్లాన్ కూడా మనం చేసుకోవచ్చు. ఒకటి కబోర్డ్కే డోర్, మనం కబోర్డ్ వన్ డోర్కి మిర్రర్ కూడా మనం ఫిక్స్ చేసుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ మీ ఇంట్రెస్ట్. అంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా డెసిషన్ ఉంటుంది కాబట్టి మీ డెసిషన్ అనేది నా తర్వాత ప్లాన్ చేసి చెప్పవచ్చు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కదా సార్ మనకి. సో ఇక్కడ స్లైడింగ్ అనేది ప్రిఫరబుల్గా చేసుకోవచ్చు. కాకపోతే మనకి స్లైడింగ్ అనేది ఎప్పుడైనా మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది ఇష్యూస్. సో అందుకని మనకి ఈ స్పేస్ వైడ్గానే వచ్చింది మనకి. అంటే ఇక్కడ బెడ్ మనం 5 ఫీట్ కానీ 6 ఫీట్ కానీ చేసుకుంటే ఇది మనం ఓపెనబుల్ డోర్స్ ప్రిఫర్ చేయవచ్చు. దానివల్ల మీకు ఏమవుతుందంటే లాంగ్ రన్లో ప్రాబ్లం అనేది రాదు. సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి ఇది కంప్లీట్గా స్టడీ యూనిట్ అనేది సెటప్ చేసుకోవచ్చు. ఒక కార్నర్ ఉంటుంది మనకి. సో ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ చేసేసుకొని పైన ఒక స్టోరేజ్ బుక్ షెల్ఫ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఒక సైడ్కి మనకి స్పేస్ క్లియర్గా ఉంటుంది. సో అది కామన్గా అంటే ఇక్కడ నుంచి మనం ఇక్కడికి వస్తే డోర్ ఎదురుగా ఉంది కదా స్పేస్, ఇది కామన్ స్పేస్. అంటే ఈజీగా వచ్చి బుక్స్ ఏదైనా పెట్టుకోవడము, బ్యాగ్స్ ఏదైనా పెట్టుకోవడము, అది యూజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఓకే, సో మీ ఇంటికి కూడా ఇలా ఇంటీరియర్స్ రిక్వైర్మెంట్ ఉంటే ఇమీడియట్గా ఈ నెంబర్కి, కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Please do like, share, subscribe.